హాయ్, నమస్తే. ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ temple ఇప్పటికే చాలామందికి తెలిసే ఉంటుంది. భక్తుల రక్షణార్థం వారి కోరిక మీద భగవంతుడు అనేక చోట్ల వెలిశాడని, అందులో ఒకటైన శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసిన ఈ జమలాపుర క్షేత్రం. జాబాలి మహర్షి తపస్సుకు మెచ్చి సాక్షాత్ వైకుంఠం నుంచి దిగివచ్చిన శ్రీనివాసుడు ఇక్కడ సతీ సమేతంగా కొలువై ఉంటారు. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం జమలాపురం గ్రామంలోని కొండపైన శాలగ్రామ శిలారూపంతో స్వయంభూగా వెలిసిన ఈ వెంకటేశ్వరుడు ఎంతో మహిమ గలవారు. తెలంగాణ చిన్న తిరుపతిగా ప్రసిద్ధి చెందింది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. కార్తీక మాసం అవటం వల్ల దేవాలయ వారు చాలా కార్తీక మహోత్సవాలు జరుపుతున్నారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్వయంభూగాను, ప్రతిష్ఠించిన విగ్రహం అలంకారమూర్తిగాను రెండు రకాలుగాను పూజలు అందుకుంటున్న ఈ వెంకటేశ్వర స్వామి విశిష్ట ఆలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Sravani Smiles. నా video లైక్ చేయండి. నా video నచ్చినట్లయితే షేర్ చేయండి. Thank you. ఇప్పుడు ఈ వీడియోలో రెండు telugu రాష్ట్రాల నుంచి జమలాపురం ఎలా రీచ్ అవ్వాలి అండ్ temple విశిష్టత, ఇప్పుడు కార్తీక మాసంలో జరిగే ఉత్సవాల గురించి అండ్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత అన్నదానం, వాహన పూజ గురించి, తలనీలాలు ఎక్కడ సమర్పించాలి, పొంగళ్ళ మండపం గురించి, temple రెండు ద్వారాల గురించి, temple టైమింగ్స్ గురించి అన్నీ వివరంగా తెలుసుకుందాం. చుట్టుపక్క ప్రాంత ప్రజలందరూ ఈ జమలాపురం వెంకటేశ్వర స్వామిని ఇలవేల్పుగా నమ్ముతారు. ఇక్కడి ప్రజలకి స్వామి మీద ఎంత విశ్వాసం అంటే తన పొలాలలో పండిన పంటల్లో, ఇక్కడ కాచిన మామిడికాయ తోటల్లో కాసిన మొదటి కాపులో ప్రతి ఒక్కదాన్ని స్వామివారికి ముందుగా కొంత సమర్పిస్తారు. మాది ఈ చుట్టుపక్కన ప్రాంతమే. పెళ్ళైన దగ్గర నుంచి నేను చాలాసార్లు ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాను. ఒక భక్తురాలుగా ఈ టెంపుల్లో జరిగే పూజ గురించి చెప్తాను. telugu రాష్ట్రాల నుంచి ఎలా రీచ్ అవ్వాలి అంటే ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలో ఉన్న జమలాపురం చేరుకోవడానికి రైలు, రోడ్డు మార్గాలు ఉన్నాయి. ఖమ్మం నుంచి ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మధిర, VIJAYAWADA, ఇబ్రహీంపట్నం, తిరువూరు డిపోల నుంచి బస్సు సౌకర్యం ఉంది. VIJAYAWADA సికింద్రాబాద్ రైలు మార్గంలో ఎర్రుపాలెం స్టేషన్లో దిగి అక్కడి నుంచి ఇక్కడికి చేరుకోవచ్చు. అదే VIJAYAWADA నుంచి అయితే ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. వయా ఇబ్రహీంపట్నం, కొండపల్లి, జీ కొండూరు, mylavaram మీదుగా అయితే. ఇక్కడ నుంచి రెండు రోడ్లు ఉంటాయి. లెఫ్ట్ సైడ్ ఏమో లక్కిరెడ్డి బాలరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ నుంచి వెళ్ళొచ్చు. రైట్ సైడ్ నూజివీడు రోడ్డు మీదుగా కూడా వెళ్ళవచ్చు. ఇప్పుడు కాలేజీ నుంచి స్టార్ట్ అయినట్టయితే ఇక్కడ నుంచి జమలాపురానికి ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. జస్ట్ హాఫ్ అన్ అవర్లో మనం జమలాపురం రీచ్ అవ్వచ్చు. లక్కిరెడ్డి బాలరెడ్డి కాలేజీ నుంచి Mylavaram bus stand just one kilometre. మేము mylavaram బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ అయ్యాం. జస్ట్ థర్టీ మినిట్స్లో జమలాపురం రీచ్ అయ్యాం. mylavaram బస్ స్టాండ్ నుంచి స్ట్రైట్ రోడ్లో మనం వెళ్ళాలి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది చూడండి, అది ఇది ట్రస్ట్ వాళ్ళు పెట్టిన టెంపుల్. చాలా బాగుంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. చాలా ప్లెజెంట్గా ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్. మీరు జమలాపురం నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఒకసారి వీలైతే ఈ టెంపుల్ని విజిట్ చేయండి. ఇది Vijayawada Bhadrachalam bypass road, Mylavaram మీదుగా వస్తాం. స్ట్రైట్గా వెళ్ళటమే. సెవెన్ కిలోమీటర్స్ రీచ్ అయిన తర్వాత పుల్లూరు వస్తుంది. అక్కడ నుంచి మనం టర్న్ తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఇంకా వన్ కిలోమీటర్లో పుల్లూరు వస్తుంది. ఇప్పుడు పుల్లూరు నుంచి కొంచెం స్ట్రైట్ రాగానే లెఫ్ట్ సైడ్ ఎన్టీఆర్ విగ్రహం ఉంది కదా, మనం అక్కడ టర్న్ తీసుకోవాలి. స్ట్రైట్ రోడ్ ఏమో భద్రాచలం రోడ్డు, మనం రైట్ సైడ్ వెళ్ళాలి జమలాపురం రోడ్డు. ఇదే జమలాపురం వెళ్ళే రోడ్డు అనమాట. ఈ రోడ్డు అంతా చాలా బాగుంటుంది. అన్ని చెట్లు, పొలాలు, ఎక్కువగా పత్తి చెట్టు పత్తి వేసారనమాట బాగా. ఇక్కడ కొండలు కూడా ఫుల్ కొండలు, చుట్టూ అన్ని వైపులా ఫుల్ కొండలే అనమాట. చాలా బాగుంది. అదిగో టెంపుల్కి రీచ్ అయిపోయాం. ఇక్కడ నుంచి రెండు ద్వారాలు ఉంటాయి. ఇది ఉత్తర ద్వారం, అది బైక్ వస్తుంది సైడ్. ఇది తర్వాత చెప్తాను దీని గురించి. ఇదిగో ఇటువైపు మెయిన్ ద్వారం, ఇటువైపు నుంచి మనం వెళ్ళేది. మనకి కనిపిస్తుంది ఇదే అయ్యప్ప స్వామి టెంపుల్, కొత్తగా నిర్మించారు. ఇది కూడా చాలా బాగుంటుంది, విజిట్ చేయండి. ఇది అన్నదాన భవన్. ఈ చుట్టూ ప్రాంత ప్రజలందరూ ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చేసే ఫస్ట్ పని ఈ టెంపుల్ చుట్టూ, ఈ కొండ చుట్టూ మూడు రౌండ్లు వేస్తారు వెహికల్తోనే. బైక్ అయినా, ఆటో, కార్, వ్యాన్, ఏ వెహికల్ వస్తే ఆ వెహికల్తో త్రీ రౌండ్స్ అయితే వేస్తారు. ఈ జమలాపురం టెంపుల్లో చాలామంది వెహికల్ పూజ కూడా చేయించుకుంటారు. మా వెహికల్ కూడా నేను ఇక్కడే ఫస్ట్ టైం పూజ చేయించుకుంది. ఓకే, టెంపుల్కి రీచ్ అయిపోయాం. ఫస్ట్ ఇది ఇక్కడ పంపులు ఉంటే కాళ్ళు కడుక్కోవడానికి అక్కడ బావి కనిపిస్తుంది కదా, అక్కడ కూడా వాటర్ తీసుకొని కాళ్ళు కడుక్కోవచ్చు. ఇక్కడ చెప్పులు స్టాండ్లు అవేం ఉండవు. ఎక్కువ మంది వచ్చిన వెహికల్లోనే చెప్పులు ఉంచుతారు. చెప్పులు కూడా పక్కన కూడా ఉంచుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు. సరే, ఫస్ట్ ఇక్కడ జరిగే వాహన పూజ గురించి చెప్తాను. టెంపుల్ చుట్టూ మూడు రౌండ్లు వేసి వచ్చిన తర్వాత పూజ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ ఈ లైన్లో పెడతారు. ఈ పూజ చేయించుకోవడానికి టోకెన్స్ తీసుకోవాలి. ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. ఈ టికెట్స్ పక్కనే ఉన్న కళ్యాణ కట్టు దగ్గర ఇస్తారు. కాస్ట్ కూడా పెట్టారు. అది ఇక్కడే టికెట్స్ కూడా ఇస్తారు. వెహికల్స్ దగ్గర చాలామంది పూజారులు ఉంటారు. కుంకుమతో గోవిందనామాలు, శంకు చక్రం, ఓం నామాలు రాస్తారు. వీళ్ళకి మళ్ళీ పూజారులకి మనం పూజ అయిన తర్వాత కొంచెం డబ్బులు సమర్పించాలి. ఇదే కళ్యాణ కట్ట. ఇక్కడ చాలామంది మొక్కున్న వాళ్ళు ఇక్కడ గుండు చేయించుకుంటారు. అండ్ ఇక్కడ పుట్టెంటుకలు కూడా చాలా ఎక్కువ మంది తీయించుకుంటారు. ఇదే పొంగలి మండపం. ఇక్కడ చాలామంది పొంగళ్ళు చేసుకొని నెత్తి మీద పెట్టుకొని దేవుడు వారికి సమర్పిస్తారు. ఇక్కడ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. మనం తీసుకునే బియ్యం ఎంత అయితే దాని ప్రకారం కాస్ట్. నార్మల్ కాస్ట్ వచ్చి స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి మన బియ్యం ఎంత ఉంటుందో దాని ప్రకారమే వాళ్ళు ఛార్జ్ చేస్తారు. పొంగళ్ళు అయిపోయిన తర్వాత ఇలా నెత్తి మీద పెట్టుకొని ఇక్కడ నాగేంద్ర స్వామి అను చెట్టు ఉంటుంది. ఈ చెట్టు చుట్టూ మూడు రౌండ్లు వేసి వచ్చి ఫస్ట్ ఇక్కడ నాగేంద్ర స్వామి దగ్గర సమర్పిస్తారు. తర్వాత ఈ చెట్టు దగ్గర మనం చేసిన పొంగలిని మూడు సార్లు సమర్పిస్తాము.
ఆ పొంగల్ తీసుకొని నెత్తి మీద పెట్టుకొని స్వామివారి దర్శనానికి అలాగే వెళ్తారు. ఈ జమలాపురం టెంపుల్లోనే మా పిల్లలవి అన్నప్రాసన, తలనీలాలు అన్నీ ఇక్కడే చేసాం. మా వాహనం పూజ కూడా ఇక్కడే జరిగింది. ఓకే, ఇంకా దర్శనానికి వెళ్దాం. ఈ టెంపుల్కి రెండు ద్వారాలు ఉంటుంది. ఇది మెయిన్ ద్వారం. మనకి స్టార్టింగ్లోనే రెండు ఉపమందిరాలు ఉంటుంది, ఆంజనేయ స్వామిది అండ్ వినాయకుడు. ఫస్ట్ మనం వాటిని దర్శించుకొని వెళ్తాం. ఫస్ట్ వినాయకుడిని, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని దర్శనానికి వెళ్దాం. శ్రీరాముడు తన కలయుగం ప్రారంభం రోజుల్లో వెంకటేశ్వరుడి రూపంలో ఇక్కడ ఉద్భవిస్తానని చెప్పగా, కలియుగం ప్రారంభం రోజున వెంకటేశ్వరుడు శాలిగ్రామ రూపంలో వెలిశాడని, అందుకే ఈ విగ్రహం తిరుమల వెంకటేశ్వర స్వామి విగ్రహం కంటే పురాతనమైందని చెప్తారు. దేవాలయ శాఖ ఆధీనంలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామిని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ మెట్లు నూట ఎనిమిది మెట్లు ఉంటాయి. స్టార్టింగ్లోనే మనం ఫోన్ని కూడా లాకర్లో పెట్టుకోవచ్చు. ఈ మెట్లకి చాలామంది పసుపు కుంకుమ పూజలు చేస్తారు. ఆలయంలోకి వచ్చేసాం. ఇదిగో ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, అదే. ఉచిత దర్శనము, అంతరాలయ దర్శనము అన్నీ ఉంటాయి. అంతరాలయ దర్శనానికి పర్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇక్కడ విశేష పూజ కూడా జరిగిద్ది. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ సిక్స్టీన్ రూపీస్కి దంపతులు వెళ్ళొచ్చు. అది morning seven to one o'clock వరకు జరుగుతుంది. ఇదిగో ఈ లైన్లో నుంచున్నారు కదా, ఇదేమో అంతరాలయం హండ్రెడ్ రూపీస్ టికెట్స్. అటు సైడ్ ఏమో ఉచిత దర్శనం. ఏకాదశి రోజు వెళ్ళాం కాబట్టి చాలా టెంపుల్ చాలా రష్గా ఉంది. ప్రతి శనివారం కూడా ఇక్కడ టెంపుల్ చాలా రష్గా ఉంటుంది. ఇదే శ్రీవారి పాద మండపం. ఫస్ట్ ఫస్ట్ అందరూ లోపలికి వచ్చిన తర్వాత ఈ శ్రీవారి పాదాలకు దర్శనం చేసుకొని, ఈ శ్రీవారి పాదాలకి ఫస్ట్ పసుపు కుంకుమలు సమర్పించి, అగరబత్తులు వెలిగించి, దీపారాధన చేసి టెంపుల్కి రాగానే చాలామంది ఇక్కడ ప్రదక్షిణలు చేస్తారు. ప్రదక్షిణలు కంప్లీట్ అయిన తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తారు. కార్తీక మాసం అవటం, అదే కాక ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి అవటం, దీనిని ఉద్దాన ఏకాదశి కూడా అంటారు. ఇవాళ చాలా విశిష్టమైన రోజు అవటం వల్ల కూడా చాలామంది పూజలు చేయటం, ఇక్కడ భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అండ్ వెంకటేశ్వర స్వామిని పూలతోనూ దీపారాధనతోనూ చాలా డెకరేషన్ చేశారు. చాలా బాగుంది. ఇక్కడ కార్తీక మహోత్సవ ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి ఈ కార్తీక మాసం అన్ని రోజులు. శ్రీరాముడి గురువైన జాబాలి మహర్షి ఇక్కడి కొండ సుచిగిరి కొండపై ఆయన తపస్సు చేసేవారు. ఆ తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు ఈ సుచిగిరిపై శ్రీ వెంకటేశ్వర అవతారంలో స్వయంభూగా శాలిగ్రామ రూపంలో దర్శనమిస్తారు. తరువాత విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఎన్నిసార్లు చూసినా తనివి తీరని ఆ వెంకటేశ్వర స్వామి గారి దర్శనం చేసుకొని వచ్చాక బయట శ్రీ అలివేలు మంగమ్మవారి దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయాన్ని దర్శించుకోవాలి. కార్తీక మాస మహోత్సవాల్లో భాగంగా ఈరోజు భజన, గోవిందనామాలు, శంకు చక్రాలతో పూలతో అలంకరించి దీపారాధన చేశారు.
అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ శివాలయం దర్శనం చేసుకోవాలి. కార్తీక మాసంలో ఆ శివకేశవుల దర్శనం చేసుకోవటం, ఆలయాలకు వెళ్ళటం చాలా మంచిది. స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం ఉంటుంది. అక్కడ కొబ్బరికాయలు కొట్టుకొని స్వామివారికి సమర్పించుకోవాలి. పాపకు అన్నప్రసాదం కూడా జరిగింది అన్నారు కదా, అది ఇక్కడే. ఇది అన్నప్రసాద మండపం. తర్వాత ఇది లడ్డూ కౌంటర్. లడ్డు ఇరవై రూపాయలు, పులిహోర పదిహేను రూపాయలు. ఈ దేవాలయానికి రెండు ద్వారాలు నేను చెప్పానుగా, ఒకటి ప్రధాన ద్వారం, ఇది రెండోది ఉత్తర ద్వారం. ఇదే దీనికి పదకొండు మెట్లు ఉంటాయి. బాగా రష్గా ఉన్నప్పుడు, నడవలేని వాళ్ళు ఉన్నప్పుడు ఈ సైడ్ నుంచి రావచ్చు. ఈ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు కార్తీక మాసం, శ్రావణ మాసంలో చాలా పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. టెంపుల్ కింద ఉంటుంది కళ్యాణ మండపం, తర్వాత చూపిస్తాను. ఇది మనం దర్శనం అయిపోయిన తర్వాత అందరం మెట్ల మార్గం ద్వారా రిటర్న్ వెళ్ళే వెళ్ళే ప్లేస్ కిందకి వెళ్తాము. అండ్ ఇక్కడ వెనక పైపున చాలా ప్లేస్ బాగుంటుంది, ఒకసారి చూడండి. ఇది టెంపుల్ వెనక ఉంటుంది. ఫొటోస్ వాటికి దిగడానికి చాలా బాగుంటుంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ స్టార్టింగ్ చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయని చెప్పాను కదా. ఈ టెంపుల్ బయటకు వచ్చాక ఇక్కడ కళ్యాణ మండపం చూడండి కనిపిస్తుంది. ఇక్కడే ఎక్కువగా పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. కింద ఉంటుంది ఈ కళ్యాణ మండపం. ఇది ఉచిత అన్నప్రసాదం టికెట్. ఇది టెంపుల్లోనే ఇస్తారు, మార్నింగ్ టైం ఇస్తారు, బట్ లిమిటెడ్ పర్సన్స్ వరకే ఉంటుంది. ఫుడ్ ఇక్కడ వన్ నుంచి స్టార్ట్ చేస్తారు. అది లేకపోతే ఎక్కువ మంది ఇక్కడికే వస్తారు. ఇది టెంపుల్కి ఎదురుగా ఉంటుంది. టెంపుల్ నుంచి వచ్చాక బయట కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ పన్నెండింటి నుంచి స్టార్ట్ చేస్తారు ఫుడ్. ఫుడ్ బాగుంటుంది, మేము ఎక్కువ శాతం ఇక్కడే తింటాము. ఇది ట్రస్ట్ వాళ్ళది. ఇక్కడ మనం కూడా డబ్బులు ఇవ్వచ్చు. పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఏదైనా వాటికి డబ్బులు మనీ చేస్తే ఆ రోజు మన పేరుతో ఇక్కడ భోజనాలు పెడతారు. మనం రిటర్న్ ఇంటికి వెళ్ళడానికి కూడా ఇక్కడ బస్ స్టాండ్ ఉంది. చాలా రకాల బస్సులు కూడా వస్తాయి. MYLAVARAM నుంచి VIJAYAWADA, గన్నవరం, ఇబ్రహీంపట్నం, కొండపల్లి. కార్తీక మాసం బస్సులు ఫ్రీగా ఉండటం వల్ల చాలామంది బస్సులో కూడా వచ్చారు. ఇక్కడ సర్వీస్ ఆటోలు కూడా ఉంటాయి మైలవరానికి. మ్యాక్సిమం నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాను అనుకుంటున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీకు నచ్చినట్టు.